Welcome to Mana Chef. ఈరోజు నేను మీకు ఒక మంచి నాన్ వెజ్ స్టార్టర్ చెప్తాను. ఈ చల్లటి వాతావరణానికి సూపర్గా సెట్ అయిపోతుంది ఈ రెసిపీ. అదేంటంటే చికెన్ పెప్పర్ ఫ్రై. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు నెక్స్ట్ లెవెల్ అంతే. ఎంత బాగుంటుందో, వేడి వేడిగా తింటుంటే మీరు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది, మంచి స్పైసీగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ pepper chicken చేసుకోవడానికి 600 గ్రాముల దాకా బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. నేను ఇక్కడ బ్రెస్ట్ పీస్ తీసుకున్నాను. మీరు మామూలు షాప్లో బోన్లెస్ చికెన్ అయినా కొట్టిస్తారు, అదైనా తెచ్చుకొని వాడుకోవచ్చు. నేను బ్రెస్ట్ పీస్ తీసుకున్నాను కాబట్టి ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా పొడవుగా క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇలా వద్దనుకుంటే మామూలుగా మీడియం సైజ్ ముక్కలుగా అయినా కట్ చేసుకుని చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ చికెన్ని నీట్గా 2-3 సార్లు కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ చికెన్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా బౌల్లో వేసుకొని బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు దంచుకోండి. కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మనకి చికెన్లో ఈ మిరియాలు అనేవి అక్కడక్కడ పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. మరి మెత్తటి పొడి చేసుకోవద్దు. నేను ఇక్కడ చూపించినట్లు దంచుకొని పక్కన పెట్టుకోండి. లేదా మీరు మిక్సీ జార్లో అయినా వేసుకొని కచ్చా పచ్చగా అంటే కోర్సుగా గ్రైండ్ చేసుకోవచ్చు. అలా అయినా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్లో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, దీంట్లోనే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 2 లేదా 3 పచ్చిమిరపకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసి వేయండి. కొత్తిమీరను కూడా కొద్దిగా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లోనే ఒక అరబద్ద నిమ్మబద్దని పిండుకోండి. ఇప్పుడు లాస్ట్గా మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మిరియాల పొడిని 2 టీ స్పూన్లు వేస్తున్నాను. ఆల్రెడీ మనం దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని 2 టీ స్పూన్లు వేసుకోండి. ఇంకొద్దిగా పొడి మిగిలింది, దాన్ని తీసి పక్కన పెట్టాను, తర్వాత యూస్ చేసుకున్నాం మనం. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితోటి అన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఈ ముక్కకి అన్నీ బాగా పట్టేటట్టు కలపాలి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోండి. నేను ఫస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని వేసి కలుపుతున్నాను. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ముక్కకి మసాలా అనేది బాగా పడుతుందనమాట. మిరియాల ఘాటు కూడా బాగా తగులుతుంది. మీకు అంత టైం లేదంటే జస్ట్ ఒక గంట అయినా సరే మీరు మ్యారినేట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2 గంటల తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఒక 2-3 గంటల తర్వాత ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి దీంట్లో ఒక గుడ్డుని పగలగొట్టి వేసుకొని కలుపుకోండి. ఈ గుడ్డులో ఎల్లో పార్ట్ ఉంది కదా, అది మీకు వద్దనుకుంటే దాని వరకు తీసి వైట్ పార్ట్ వరకు అయినా వేసుకొని కలుపుకోవచ్చండి. నేను గుడ్డు మొత్తం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా గుడ్డు వేసి ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో లాస్ట్గా 2 లేదా 3 టీ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి క్రిస్పీగా ఉంటుంది చికెన్ ముక్కలు తినేటప్పుడు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. కార్న్ఫ్లోర్ అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ 2 లేదా 3 టీ స్పూన్లు వేసుకోండి. లైట్ కోటింగ్ ఉంటుంది. లేదు కోటింగ్ మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో టీ స్పూన్ కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకోండి. కానీ లైట్ కోటింగ్ ఉంటేనే బాగుంటుందండి. కోటింగ్ ఎక్కువైనా కానీ అంత బాగుండదు. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడు వేడి వేడి నూనెలో వేసుకొని వేయించుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ని వేసుకొని వేయించుకోండి. నూనె కాస్త వేడిగానే ఉండాలండి, అప్పుడే మీకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వేగుతాయి. అలాగే వేసిన వెంటనే తిప్పకండి, 1 లేదా 2 నిమిషాలు ఆగి ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. అలాగే మీరు ఆయిల్ ఎంత అయితే తీసుకుంటారో ఆయిల్కి సరిపడినన్నే వేసుకోండి, మరి ఎక్కువ వేసుకున్నా కానీ సరిగా వేగవు. ఇప్పుడు చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసేయండి. మరి ఎక్కువసేపు వేయిస్తే ముక్క గట్టి పడిపోతుంది, సాఫ్ట్గా ఉండదనమాట. అందుకని ఈ కలర్ వచ్చేంత వరకు వేయించేసి తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని ఈ ముక్క వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి ఉంది కదా, ఆ మిరియాల పొడిని లైట్గా ఇలా వేడి మీద చల్లుకుంటే ముక్కకి అంటుకుంటుంది, బాగుంటుంది తినేటప్పుడు టేస్ట్. ఇదే ప్రాసెస్లో సేమ్ నేను ఫస్ట్ చూపించినట్లే మిగిలిన చికెన్ ముక్కలన్నింటినీ వేడి వేడి నూనెలో వేయించేసుకుని వీటిల్ని తీసి మళ్ళీ మిరియాల పొడి చల్లుకోండి. ఇదే విధంగా మిగతా ముక్కలన్నింటినీ వేయించుకోండి. ఇలా చికెన్ ముక్కలన్నింటినీ వేయించేసుకున్న తర్వాత లాస్ట్గా మిగిలిన ఆయిల్లో ఒక 5-6 పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి ఘాట్లు పెట్టి వేసుకోండి, పేలకుండా ఉంటాయి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించేసి వీటిని తీసి ఈ చికెన్ ముక్కల పైన వేసుకోండి. చూడటానికి బాగుంటాయి, ఆ ఫ్లేవర్ కూడా చికెన్ ముక్కకి పట్టి బాగుంటుందన్నమాట. అంతే అండి, ఇలా చేసుకున్న పెప్పర్ చికెన్ని వేడి వేడిగా తింటే భల్లే ఉంటుంది. ఈ చికెన్ ముక్కల్లోకి పచ్చి ఉల్లిపాయ పెట్టుకొని లైట్గా నిమ్మరసం చల్లుకొని తింటే యమా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.